హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా hairకి రాసుకోవడానికి henna అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. ఇది ఓన్లీ ఉమెన్స్ అనే కాదు, మెన్స్ అండ్ ఉమెన్స్ బోత్ దీన్ని రాసుకోవచ్చండి hennaని. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించేసి ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం టీ పొడి, మీరు ఇంట్లో ఏ టీ పొడి వాడినట్లయితే అదే టీ పొడి వేసుకోండి. ఇందులో కొంచెం టీ పొడి వేసేసుకొని మనం డికాషన్ టైప్లా ఇదంతా కూడా బాగా మరగనివ్వాలండి. ఇక్కడ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే వేసుకోవాలి. ఈ చిన్న గిన్నె ఉంది కదా, నేను ఈ గిన్నెతో వేసుకున్నాను చిన్నది. ఇదంతా కూడా ఒకసారి బాగా మరిగిపోయాక ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఈ డికాషన్ అంతా కూడా బాగా చల్లారనివ్వాలి. వేడి మీద కలిపినట్లయితే ఆ పౌడర్ అంతా కూడా మాకు బాగా గట్టిగా అయిపోతుంది. ఇక్కడ నేనైతే henna ప్యాకెట్ తీసుకున్నాను. అంటే నేను ఇక్కడ గోద్రేజ్ అయితే తీసుకున్నాను. మీకు ఏది నచ్చినట్లయితే అదే తీసుకోండి. అంటే గోద్రేజ్ అనే కాదు, అనోస్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా, అది ఏది నచ్చినట్లయితే అదే తీసుకోండి. ఇది ఓన్లీ 35 రూపీస్ మాత్రమే అండి. నేనైతే ఇదంతా కూడా పౌడర్ అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఈ బౌల్లో ఈ ప్యాకెట్ని కట్ చేసేసుకొని ఈ పౌడర్ అంతా కూడా ఈ బౌల్లో వేసేసుకొని ఒకసారి అంతా కూడా స్పూన్తో కలిపేసుకోండి. ఓన్లీ వైట్ hair ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఇది నార్మల్గా ఎవరైనా సరే రాసుకోవచ్చండి. hair స్మూత్గా ఉంటుంది అండ్ స్ట్రాంగ్గా ఉంటుంది, hair ఫాల్ కూడా తక్కువ అవుతుంది. ప్లస్ అది కాకుండా ఎక్కువ Dandruff ఉన్నా సరే ఇది రాసుకుంటే, henna అనేది రాసుకుంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు డికాషన్ ఉంది కదా, ఈ డికాషన్ అంతా కూడా మనం ఫిల్టర్ చేసేసుకొని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకొని అంతా కలిపేసుకోండి. ఇదంతా కూడా పల్చగా కాకుండా మన hairకి అప్లై చేసే విధంగా మనం ఇలా కలిపేసుకోవాలి. ఇది ఎక్కడా గడ్డలు లేకుండా స్పూన్ తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట ఇదంతా కూడా. ఇది మంత్కి ఒక 2-3 టైమ్స్ రాయడానికి ట్రై చేయండి, చాలా మంచిది hairకి. అండ్ hair కూడా గ్రోత్ అవుతుంది. ప్లస్ అది కాకుండా hair ఫాల్ కూడా అవ్వదు, Dandruff పోతుంది, మనకు చాలా యూజ్ అవుతుంది hairకి. అలాగే ఇది వైట్ hair ఉన్న వాళ్ళకైతే వైట్ hair అంతా కూడా రెడ్గా వస్తుందన్నమాట. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేసేసుకోండి, ఎక్కువ కాకుండా ఇక్కడ 2 స్పూన్స్ పెరుగు అనేది ఇందులో వేసుకోవాలి.
ఇలా పెరుగు వేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాలనుకుంటే మీరు ఇందులో ఒక ఎగ్ అయినా, అంటే ఎగ్ వైట్దైనా సరే వేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకున్నట్లయితే ఎగ్ స్కిప్ చేసేయండి. నేనైతే ఇక్కడ ఎగ్ అనేది స్కిప్ చేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం లెమన్, ఒక హాఫ్ లెమన్ అంతా కూడా పిండేసేయండి. అంటే మీరు ఇక్కడ పౌడర్ని బట్టి కూడా తీసుకోండి. ఎక్కువ అయితే ఒక లెమన్ తీసుకోవాలి, లేదంటే కొంచెం హాఫ్ లెమన్ తీసేసుకోండి. ఇక్కడ నేనైతే పారాషూట్ కోకోనట్ ఆయిల్ అనేది ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ అనేది వేస్తున్నాను. మీరు hairకి ఏ ఆయిల్ వాడినట్లయితే అదే ఆయిల్ కొంచెం వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా నైట్ టైం ప్రిపేర్ చేసేసుకొని ఒక ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసేయండి. అప్పుడే బాగా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మాకు బాగా స్మూత్గా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ అంతా నానబెట్టేశాను. నానబెట్టేశాక మార్నింగ్ లేచి ఇది hairకి అనేది బాగా అప్లై చేసేసుకోండి. hairకి అప్లై చేసుకునేటప్పుడు hair ఒకసారి వాష్ చేసుకొని అయితే మీరు అప్లై చేసేసుకోండి. మినిమం ఒక 1 అవర్ అయినా పెట్టేసి తర్వాత hair వాష్ అనేది చేసుకోండి. hair వాష్ చేసేటప్పుడు షాంపూ యూస్ చేసుకోవద్దు. తర్వాత మీరు నెక్స్ట్ టైం చేసినప్పుడు షాంపూ అనేది యూస్ చేసుకోండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్.